మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైనటువంటి క్రైమ్ నెంబర్ 138/2025లో నిందితుడిగా ఉన్నటువంటి షేక్ మౌలాలి, ఆ కొనసాగింపుగా క్రైమ్ నెంబర్ 270 ఆఫ్ 2025లో నిందితులుగా ఉన్నటువంటి షేక్ మౌలాలి, షేక్ మస్తాన్ వలి, కలకోటి జాన్ బాబు, ఇలా సిరీస్గా కొనసాగుతున్నటువంటి కామన్ నిందితులు ఉంటున్నటువంటి ఎఫ్ఐఆర్ల నేపథ్యంలో క్రైమ్ నెంబర్ 270 ఆఫ్ 2025లో ఉన్నటువంటి నిందితులుగా ఉన్నటువంటి కలకోటి జాన్ బాబు, మంగళగిరి పట్టణానికి చెందినటువంటి కలకోటి జాన్ బాబు, పెదవడ్లపూడి గ్రామానికి, మంగళగిరి పక్కనే ఉన్నటువంటి పెదవడ్లపూడి గ్రామానికి చెందినటువంటి షేక్ మౌలాలి, షేక్ మస్తానీలపై తక్షణం రౌడీ షీట్ ఓపెన్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మహిళలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నమోదైన కేసుల్లో మహిళల భద్రతకి, శాంతికి విఘాతంగా మారిన ఈ ముగ్గురిపై, కలకోటి జాన్ బాబు, షేక్ మౌలాలి, షేక్ మస్తాన్ వలీలపై తక్షణం రౌడీ షీట్ ఓపెన్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.